నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందు హెడ్లైన్స్. పశ్చిమ బెంగాల్లో మెడికల్ కాలేజీని విద్యార్థిపై అత్యాచారం చేసి హతమార్చిన ఘటనపై నిరసన వ్యక్తం చేస్తూ విద్యార్థుల మానవహారం. మల్లారెడ్డిపల్లి మానేరు వాగుపై బ్రిడ్జి నిర్మించాలని గ్రామస్తుల ఆందోళన. జమ్మికుంట ఫ్లైఓవర్ పైన వెళ్తున్న కారు నుండి దట్టమైన పొగలు ఉలిక్కిపడ్డ ప్రజలు. ఘనంగా మోత్కులగూడెం భక్తాంజనేయ స్వామి శిఖర ప్రతిష్ఠ మహోత్సవం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తాలో ఓ మెడికల్ కాలేజీ విద్యార్థిపై అత్యాచారం జరిపి అత్యంత కిరాతకంగా హతమార్చిన సంఘటనపై జమ్మికుంట పట్టణంలో విద్యార్థులు మానవహారం నిర్వహించారు.
జమ్మికుంట పట్టణంలోని వైద్యులతో పాటు వివిధ పాఠశాల విద్యార్థులు స్థానిక గాంధీ చౌరస్తా వద్ద మృతి చెందిన వైద్య విద్యార్థినికి అశ్రు నివాళి అర్పిస్తూ మానవహారం నిర్వహించారు. సందర్భంగా బైకులు మరియు తదితరులు మాట్లాడుతూ భారతదేశంలో స్త్రీలకు సముచిత స్థానం ఉందని, అలాంటి స్త్రీలపై నేడు అనేకమైన ఆకృత్యాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. సమాజంలో పురుషులకు ధీటుగా నేడు మహిళలు చదువుకోవడం జరుగుతుందని, సమాజంలో జరుగుతున్న ఇలాంటి ఆకృత్యాలపై ప్రభుత్వాలు వెంటనే స్పందించి కట్టుదిట్టమైన చర్యలను తీసుకోవాలని వారు
ఒక వైద్య విద్యార్థి పైన అమానుషంగా అత్యాచారం చేసి మర్డర్ చేయడం జరిగింది, చంపడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల అన్ని ఆసుపత్రులు ఓపీ సేవలు, నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్ని కూడా ఆపేయడం జరిగింది. దానికి మద్దతుగా.
హత్య, ఆత్మహత్య, హత్య మరియు దానికి పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఎంతైనా ఉంది. దానికి నిరసనగా ఈరోజు మా విద్యార్థులతో ట్రస్మా ఆధ్వర్యంలో, మెడికల్ అసోసియేషన్ బాధ్య ఆధ్వర్యం లోపల ఈ జమ్మికుంటలో మానవహారం నిర్వహించి మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఏదైతే మెడికల్ విద్యార్థి ఉన్నదో ఆమె పైన ఇలాంటి జ హత్య జరగడం, చాలా అత్యాచారం జరగడం చాలా హేమమైన చర్య. భారతదేశం అంటేనే స్త్రీలను గౌరవించే దేశం. మరి స్త్రీలకు అత్యున్నత స్థానం ఉండేటువంటి ఈ దేశంలో ఎంతో మందికి అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటిని ప్రొటెక్షన్ చేయడానికి మంచి కఠిన శిక్షలు అనుభవ అమలు చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఆ అమలు చేయడానికి ప్రభుత్వాలు ముందుకు వచ్చేసి కఠినంగా శిక్షిస్తేనే రాను రాను ఈ ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. మరి ఇక్కడ మనం బాలికలను, యువకిషోరాలను మరియు విద్యార్థులను రక్షించుకోవాల్సిన బాధ్యత మనపైన ఎంతో ఉంది. కాబట్టి ఇదంతా ప్రజలకు తెలియజేయడానికి మా స్కూల్ విద్యార్థులచే ఈరోజు జమ్మికుంట పట్టణం లోపల మానవహారం నిర్వహించి, అంతేకాకుండా ప్రభుత్వానికి కూడా తెలియజేయనిది ఏమనగా, ఈరోజు జరిగిన సంఘటన ప్రతి గ్రామాల్లో, ప్రతి పట్టణాల్లో మహిళలకు ఎక్కడ రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి అలాంటి చర్యలు జరగకుండా కఠిన శిక్షలు చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఏదో స్లోగన్స్ ఇచ్చేసి ఒకటి వాళ్ళకి తీసేసే సమస్య కాదు, సంఘటన కాదు ఇది. ఒక దేశం మీద పరదేశం వాళ్ళు ఎట్లయితే దాడి చేస్తున్నప్పుడు దాన్ని మనం అడ్డుకోగలుగుతాం. బట్ మన దేశంలో జరుగుతున్న వీటిని ఒక మా డాక్టర్లు ఉన్నారు, క్యాన్సర్తో సంబంధం, ఫారిన్ బాడీస్ మన బాడీలోకి ఎంటర్ అవుతే ఏదైనా అడ్డుకోవచ్చు. బట్ మన బాడీలోనే ఈ విష సంస్కృతి లాంటిది పుట్టింది అని అంటే డెఫినెట్గా క్యాన్సర్ కంటే ఎక్కువ ప్రమాదం. దీన్ని ఇంతటితోని ఆపలేకపోవచ్చు, బట్ ఈ ప్రొటెస్ట్ జరుగుతూనే ఉండాలి. జరుగుతూ ఉంటే జరుగుతూ ఉంటే జరుగుతూ ఉంటే ఎక్కడో ఒక దగ్గర దీనికి సొల్యూషన్ దొరుకుతుంది. నాకు విచిత్రమైన విషయం ఏంటంటే ఆ నిందితుడు ఒప్పుకున్నాడు, నన్ను ఉరితీసినా పర్వాలేదని అంటున్నాడు. ఇంకా దీనికి ఇంత సమయం తీసుకోవటం ఎందుకు? సరే, చట్టాలకు అనుకూలంగానే మనం చేయాలి, no doubt about it. But ఎంత కాలం అని ఒక పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఓ సిబిఐ, ఓ సిబిఐ నుంచి రేపు ఇంకెక్కడికి పోతుందో అవసరమా ఇంత? కానీ ఒక అందుకు చూస్తే ఈ ప్రొటెక్షన్ ఆ లేట్ వల్లనే అవుతుందో ఏమో. డెఫినెట్గా ఒక దేశం మీద యుద్ధానికంటే ఎక్కువ మన దేశంలో జరుగుతున్నది క్యాన్సర్ కంటే ప్రమాదం.
అనామకుడు కూడా రోడ్డు మీద హవారాగా తిరిగేటువంటి వ్యక్తి కూడా ఎంత పెద్ద మహిళనైనా కూడా నేను అత్యాచారం చేయవచ్చు అనేటువంటి ధైర్యం ఈరోజు ఈ దేశంలో ఉండేటువంటి చట్టాలు, సంస్కృతి కల్పిస్తున్నాయి. ఆ పరిస్థితి మార మారాలి. సమాజంలో మార్పు రావాలి, మహిళలను చూసేటువంటి కోణంలో మార్పు రావాలి, చట్టాలు కూడా చాలా బలంగా అమలు కావాలి. అవేవి లేనప్పుడే ఇటువంటి వాళ్ళు మేము ఏం చేసినా ఏం కాదనేటువంటి ధైర్యంతోనే ముందుకు వస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు ఒక ప్రభుత్వం మాత్రమే కాదు, సమాజం మీద కూడా ఈ బాధ్యత ఉంది ఈ పరిస్థితిని మార్చుకోవటంలో. రేపు రక్షాబంధం జరుపుకోబోతున్నాం, ఇంతమంది వేలాది అమ్మాయిలు అబ్బాయిలు. ఆ రోజు అబ్బాయిలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి, నేను మా చెల్లెను మాత్రమే కాదు ఈ సమాజంలో ఉన్న మహిళలందరినీ నాతో సమానంగా, నా చెల్లెతో సమానంగా గౌరవిస్తానని. అందరినీ చెల్లెలు అక్కలు అనుకోవాల్సినటువంటి సెంటిమెంట్ ఏం అవసరం లేదు, కానీ అందరూ మనుషులే, నా చెల్లెలు లాంటి మనుషులే అనేది వాళ్ళకు గౌరవం ఇస్తాము అనేటువంటి ఒక ప్రతిజ్ఞ అందరూ ఈ సమాజం ఇవాళ రేపు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కోరారు. అదేవిధంగా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య విద్యార్థినికి నివాళులర్పిస్తూ ఒకరోజు ఓపీ సేవలను నిలిపివేసి ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని, మహిళలకు రక్షణ కల్పించాలని వైద్యులు కోరారు. ప్రభుత్వ ఆసుపత్రులలో, ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో వైద్య విద్యార్థులకు రక్షణ కల్పించాలని వారు కోరారు.
నిందితులను వెంటనే నిందితులను వెంటనే వైద్యులు, వైద్య సిబ్బందిపై We want, we want.
August రోజు కోల్కతాలో డాక్ ఆర్జీకర్ హాస్పిటల్లో డాక్టర్ మౌమితపై జరిగిన దా జరిగిన సెక్షువల్ అసాల్ట్ అండ్ మర్డర్ని తీవ్రంగా మేము కండెమ్ చేస్తున్నాం. ఇలాంటివి ఇలాంటివి జరగకుండా నిందితుల్ని వెంటనే శిక్ష శిక్ష పడాలి అని కోరుకుంటున్నాము. జస్టిస్ జరగాలని కోరుకుంటున్నాము. ఇలాంటివి మళ్ళీ జరగకుండా central government and state government వెంటనే మాకు ప్రొటెక్షన్గా లా లాస్ తీసుకుని రావాలని కోరుకుంటున్నాం. Thank you.
కోల్కతాలోని ఆర్జీవీ కాలేజీలో డాక్టర్ మమతా గారి ఒక మహిళపై ఒక పాశవిక దాడిని మేము వైద్య సిబ్బంది, అంటే ఒక వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న సిబ్బందిగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వాలు ఇప్పటికైనా కూడా మహిళల పట్ల ఇలాంటి పాశవిక దాడులు అనేకం జరుగుతున్నాయి. అయినా కూడా ఎలాంటి చట్టాలు చేస్తున్నారు కానీ వాటిని పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు. ఇప్పటికైనా ఇలాంటి సంఘటనలు ఎన్నో దిశ ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. వాటిని దృష్టిలో పెట్టుకోలేనా అందులో వైద్యులపై, అందులో మహిళా వైద్యురాలపై నిందితులు ఇలాంటి పాశవిక దాడులు పాల్పడుతూ ఉంటే కూడా తక్షణమే శిక్షలు అమలు చేయకుండా దాన్ని తాత్సారం చేయడం వల్ల ఇలా ఇలాంటి వాళ్ళకు భయం లేకుండా పోయి ఇంకా మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి తక్షణం శిక్ష అమలు చేయాలి, కఠినమైన చట్టాలు తేవాలని కోరుకుంటున్నాం. ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలి గవర్నమెంట్.
మల్లారెడ్డి వాగు పైన బ్రిడ్జి నిర్మించాలని గ్రామస్తులు ఆందోళన చేశారు. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామం మానేరు వాగు పైన బ్రిడ్జి నిర్మించాలని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఇక వివరాల్లోకి వెళ్తే మల్లారెడ్డిపల్లి గ్రామం నుంచి నిత్యం పెద్దపల్లి, సుల్తానాబాద్, మడక, పోత్కపల్లి, ఓదెల, మంచిర్యాల వరకు ఈ దారి ఎంతో ఉపయోగపడుతుంది. ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయం వెళ్లాలంటే ఈ బ్రిడ్జి నిర్మిస్తూనే ప్రజలకు అందుబాటులో ఉంటుంది. వీణవంక మండలంలో వీణవంక, కోర్కల్ మరియు చల్లూరు ప్రాంతాలలో రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకి పెద్దపల్లి జిల్లా నుండి ఇదే మానేరు వంతెనపై నుండి ఎక్కువగా ప్రజలు రావడం జరుగుతుంది. బ్రిడ్జి నిర్మిస్తే మూడు గంటలలో ప్రయాణించే ప్రయాణం ఒకే ఒక అర్ధ గంటలో త్వరగా ప్రయాణించవచ్చని, ఎటువంటి ఇబ్బందులు ఉండవని మల్లారెడ్డిపల్లి గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మేకల ఎల్లారెడ్డి, గోనెల సమ్మన్న, పల్లేరుల కిరణ్, ముదసాని దామోదర్ గ్రామస్తులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారికి, మా ఈటల రాజేందర్ ఆర్థిక శాఖ మంత్రి ఉన్నప్పుడు మేమందరం మాకు ఈ మానేరు నుంచి వెళ్ళి బ్రిడ్జి కావాలని ఎన్నో పదమారు సార్లు మేము విన్నవించుకున్నాం. ఇప్పుడు ఈ రోడ్డు మన సైదాపూర్ కేశపట్నం నుంచి వెళ్ళి పెద్దపల్లి దాకా ఇది షార్ట్కట్ రోడ్. ఇది ఈ వాగు మీద బ్రిడ్జి ఇంతకుముందు గతంలో గుంపుల్లో ఒకటి వేసిర్రు, ఒకటి ఏగిరిపల్లి దగ్గర ఒకటి వేసిర్రు. ఆ బ్రిడ్జికి మా ఊరికి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఇటు ఏగిరిపల్లి వేసే బ్రిడ్జ్ పంతొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది, ఇరవై కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఎక్కువ రవాణా జరిగేదే ఈ వాగు, మా వాగు నుంచి రోడ్డు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వారి కొంచెం మా వంతు దయించి ఇప్పుడు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి, అంతకుముందు కేసీఆర్ గారు నియంత్రణ పోకడ పోయి సెంటర్ సెంటర్ నుంచి వెళ్ళి ఫండ్ తెచ్చుకోకుండా ఆయన ఇష్టమైనట్టు ఆయన ఆయన బిహేవ్ చేసిండు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు మరి నరేంద్ర మోడీ గారి దగ్గర పోయి సెంటర్ నిధులు తీసుకొచ్చి మాకు ఇటొక పది పద్దెనిమిది గ్రామాలు, అటొక పది పద్దెనిమిది గ్రామాలు ఉంటాయి. ఇది అట్లనే హుస్నాబాద్ నుంచి వెళ్ళి హుస్నాబాదు, కేశవపట్నం, మా వీణవంక మండలం, ఓదెల మండలం, సుల్తానాబాదు, పెద్దపల్లి, అటు గోదావరి కింద దాకా ఇది చాలా షార్ట్కట్ రోడ్డు. ఈ రోడ్డు మీద బ్రిడ్జ్ చేయాలని అధికారులకు విన్నవించుకుంటున్నాను.
గ్రామం వీణవంక మండలం. మరి మా మానేరు వాగుపైన బ్రిడ్జి కావాలనే ఒక ప్రతిపాదన మేము ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తున్నాం. మరి అధికారులకు ఎన్నోసార్లు విన్నవించుకోవడం జరిగింది గత గత ప్రభుత్వ పరిపాలనలో. కావున అప్పటి మరి అధికారుల నిర్లక్ష్యము, నాయకుల అలసత్వము మరి ఏ విధంగా ఇందుకు కారణమైందో తెలియదు. కానీ మా ప్రజలు మా మల్లారెడ్డిపల్లి గ్రామం నుండి అటు కనగర్తి నుండి ఈ రెండు జిల్లాలను, కరీంనగర్ జిల్లా నుండి మరి అటు పెద్దపల్లి జిల్లాల రెండు జిల్లాల అనుసంధానం జరుగుతుంది. ఈ బ్రిడ్జి ఇక్కడ వాగుపైన జరిగితే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రవాణా సౌకర్యం కూడా కలుగుతుంది. కావున నాయకులు అప్పటి నాయకుల అలసత్వం వలన, నిర్లక్ష్యం వలన ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేయలేకపోయారు. కావున ఇప్పటికైనా మన ప్రజాపాలన అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పరిపాలనలో ప్రజాపాలన వచ్చింది కాబట్టి ప్రజాపాలన ఎప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారులు ఉన్నటువంటి అధికారులు మేము వారిని కోరుతున్నాము. మా మల్లారెడ్డిపల్లి వాగుపైన, మానేరు వాగుపైన బ్రిడ్జి నిర్మాణం చేయాలని. మరి అక్కడ మానేరు వాగు మన వేగురుపల్లిలో వేసిరు, అక్కడ అది ఎలాంటి నిరుపయోగంగా మిగిలిపోయింది అక్కడ వేసిన బ్రిడ్జి. మరి ఇక్కడ వేయడం వలన మల్లారెడ్డిపల్లి నుండి ఇటు మన పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా రెండు జిల్లాల అనుసంధానం అవుతుంది. ఇటు మన కేశవపట్నం, వీణవంక, జమ్మికుంట, హుజురాబాద్, ఇటు ఈ విధంగా అటు పెద్దపల్లి, సుల్తానాబాదు, ఇవన్నీ అన్ని జిల్లాలను కలుపుకుంటూ రవాణా సౌకర్యం కలుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేలుకొని మా మల్లారెడ్డిపల్లె మరియు కనగర్తి గ్రామాల చిరకాల కోరికైనటువంటి ఈ మానేరు వాగు పైన ఈ బ్రిడ్జి నిర్మించాలని మేము ఈ అధికారులను విన్నవించుకుంటున్నాము.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఆబాది జమ్మికుంట పద్నాలుగో వార్డులో సీసీ రోడ్డు నిర్మాణ పనులను స్థానిక కౌన్సిలర్ భోగం సుగుణ గారితో కలిసి ప్రారంభించారు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. అనంతరం మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలోని అన్ని వార్డులలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి అని, పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయాలన్నది తమ ధ్యేయమని తెలిపారు. కార్యక్రమంలో councillor Dayyala Srinivas, municipal A E, B R S నాయకులు భోగం వెంకటేష్, పంజాల అనిల్, ప్రేమ్, అంకుశ్, రవీందర్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మోత్కులగూడెం గ్రామంలో శ్రీ భక్తాంజనేయ స్వామి శిఖర ప్రతిష్ట మహోత్సవం జరిగింది. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మోత్కులగూడెం గ్రామంలో వందలాది మంది భక్తుల హనుమాన్ నామస్మరణ మధ్య గ్రామస్తుల సమక్షంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ భక్తాంజనేయ స్వామి శిఖర ప్రతిష్ట మహోత్సవాన్ని ఆలయ అర్చకులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని మహిళలు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ప్రత్యేక పూజలను నిర్వహించారు. నూతనంగా నిర్మించిన భక్తాంజనేయ స్వామి వద్ద మొక్కులు చెల్లించుకునేందుకు ప్రజలు భారీగా బారులు తీరారు. అనంతరం మహానదన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
జమ్మికుంట పట్టణంలోని ఫ్లైఓవర్పై ఓ కారు నుండి దట్టమైన పొగలు రావడంతో ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. జమ్మికుంట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన A P eleven A N zero three seven four car నుండి ఇంజన్ ఆయిల్ లీక్ అవ్వడంతో ఇంజన్ వేడెక్కడంతో ఒక్కసారిగా కారు నుండి భారీ పొగలు వచ్చాయి. ఒక్కసారి ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. కాగా ఎక్కడ పేలిపోతుందోనని అందరూ దూరం వెళ్లారు. కారు నుండి విపరీతమైన పొగలు రావడంతో కారు చుట్టూ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉంది. కారులో ఉన్న ఆయిల్ అయిపోవడంతో పొగలు తగ్గుముఖం పట్టాయి. దీంతో ఫ్లైఓవర్పై ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. కారు జమ్మికుంట నుండి హుజురాబాద్ వైపు వెళ్తున్న క్రమంలో ఈ ఘటన చోటు చేసుకుంది.
వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మహానదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మామిడాలపల్లి గ్రామంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో గత రెండు రోజులుగా వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలను నిర్వహించారు. దీనిలో భాగంగా మహిళలచే కుంకుమార్చనలు, వరలక్ష్మి వ్రతాలు చేసిన అనంతరం శనివారం దేవస్థానం ఆవరణంలో భక్తులకు మహానదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అనంతరం లడ్డూ ప్రసాదం వితరణ చేశారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు సంతోష్తో పాటు ఆలయ చైర్మన్ దాచపల్లి సత్యనారాయణతో పాటు తదితరులు పాల్గొన్నారు.
మామిడలపల్లి గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు శనివారం సందర్భంగా శ్రీవారి లడ్డూ ప్రసాదం మరియు శ్రీవారి అన్నప్రసాదం భక్తులకు అందించబడింది. ఇట్టి కార్యక్రమంలో మామిడలపల్లి గ్రామంలో ఉన్న భక్తులతో పాటు ఇతర గ్రామాల నుండి కూడా అనేక మంది భక్తులు వచ్చినారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా కలిగి ప్రత్యక్షమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దీవెన ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈ కార్యక్రమం గత ఉగాది నుండి ప్రారంభించినాము. ఇది గుడి ఉన్నన్ని రోజులు ప్రతి శనివారం రోజున లడ్డు ప్రసాదం మరియు శ్రీవారి అన్నప్రసాదం ఉంటుంది. అదేవిధంగా స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం రోజున కూడా శ్రీవారి అన్నప్రసాదం అందించబడుతుంది భక్తులకు. ఇలాంటి కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు చేస్తూ.
జమ్మికుంట మండలంలోని వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని పాకపల్లి మరియు శాయంపేట గ్రామాలలో డాక్టర్ విజయకుమార్ మరియు డాక్టర్ కార్తిక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరంలో నిర్వహించడం జరిగింది. పాపక్కపల్లి గ్రామంలో యాభై మూడు మందికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేయడం జరిగింది. ముగ్గురికి జ్వర పీడితులను గుర్తించి వారి రక్త రక్తపూతల నమూనాలను ల్యాబ్కి పంపించడం అయినది. అదేవిధంగా శాయంపేట గ్రామంలో డాక్టర్ కార్తిక్ ఎనభై ఐదు మంది గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. ఆరు మంది జ్వర పీడితులను గుర్తించి వారికి రక్త నమూనాలను పరీక్షల నిమిత్తం ల్యాబ్కి పంపించడం జరిగింది. రెండు గ్రామాలలో గ్రామస్తులకు వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత మరియు దోమలు కుట్టకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు క్లుప్తంగా వివరించి చెప్పడం జరిగింది. వేడివేడి ఆహార పదార్థాలను భుజించాలని, కానీ చల్లార్చిన వడబోసిన మంచినీటిని త్రాగాలని గ్రామస్తులకు సూచించడం అయినది. వైద్య శిబిరంలో doctor Vijay Kumar, doctor Karthik, health education M Mohan Reddy మరియు కుసుమ కుమారి మరియు ఏఎన్ఎంఎస్ రమా తిరుమల మరియు ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. వీణవంక మండల కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి శిక్షణ కార్యక్రమం జరిగింది. వీణవంక మండలంలోని స్వయం సహాయక సంఘాలు సభ్యులకు పాడి పశువులకు ఎంపిక, యాజమాన్య పద్ధతులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాల ఉత్పత్తికి సంబంధించి మహిళా శక్తిలో భాగంగా ఒకరోజు శిక్షణ కార్యక్రమం వీణవంక ఎంపీడీఓ ఆఫీస్ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మండల పశు వైద్యాధికారి డాక్టర్ శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ మేలు రకం జాతి పశువుల ఎంపిక జాగ్రత్తలు, పశువుల ఆరోగ్య పరిరక్షణ, వాటి పోషణ, అధిక పాల ఉత్పత్తి ఎలా నిర్వహించాలో విషయాలపై హాజరైన లబ్ధిదారులకు శిక్షణ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో డాక్టర్ శ్రీకాంత్ రెడ్డితో పాటు ఏపీఎంబి కొమరయ్య, ఏపీఓ స్వామి, మండల సమాఖ్య అధ్యక్షులు గొట్టె సుజాత, సీసీలు ఆనంద్, తిరుపతి శ్రీకాంత్, పద్మ, అన్ని గ్రామాల వివోలు మరియు వివోఏలు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
ప్రేమానురాగాలకు ప్రతిరూపమే రక్షాబంధన్ అని సింగిరెడ్డి తిరుపతి రెడ్డి అన్నారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ఇల్లంతకుంట, శ్రీరాములపల్లి, కనకర్తి, సిరిసేడు అన్ని గ్రామాల ప్రభుత్వ పాఠశాలలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో ముందస్తు రాఖీ పండుగ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సింగిరెడ్డి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ అన్నా చెల్లెళ్ల మధ్య బంధాన్ని చాటే పండుగ రాఖీ పండుగ అని తెలిపారు. రాఖీ అంటే రక్షణ అని అర్థం మరియు బంధన్ అంటే సూత్రం కట్టడం అని అర్థం. ఈ రాఖీ పండుగనే రక్షాబంధన్ అని పిలుస్తారు. అన్నదమ్ములు విజయం వైపుగా అడుగులు వేయాలని, ఉన్నత శిఖరాలను చేరుకోవాలని రాఖీ కడుతుంది సోదరి అని పేర్కొన్నారు. నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష మరియు మనిద్దరం దేశానికి రక్ష అని విద్యార్థులకు పలికిస్తూ ఒకరినొకరికి రక్షాబంధన్ కట్టించారు. ఈ కార్యక్రమంలో మట్ట పవన్ రెడ్డి, దురిశెట్టి ఓంకార్, కొత్త శ్రీనివాస్, స్వామిదాస్, మామిడి విజయరెడ్డి, సమ్మెట వికాస్, శీలం సాయి తదితరులు పాల్గొన్నారు.
ఆకుల వెంకన్న పార్థివ దేహానికి అంబాల ప్రభాకర్ ఘన నివాళులు అర్పించారు. మడిపెల్లి గ్రామానికి చెందిన ఆకుల వెంకన్న గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యతో బాధపడుతూ హన్మకొండలోని రోహిణి హాస్పిటల్లో చికిత్స పొందుతూ శుక్రవారం అకాల మరణం చెందడంతో విషయం తెలుసుకున్న సామాజిక కార్యకర్త అంబాల ప్రభాకర్ తన ప్రస్తుతం నివాసం ఉంటున్న జమ్మికుంటలోని దుర్గా కాలనీకి వెళ్లి పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపి వారికి ధైర్యాన్ని నింపారు. అదేవిధంగా హుజురాబాద్ మండలం ఎరకలగూడెం గ్రామానికి చెందిన కాగిత లింగారెడ్డి తండ్రి మల్లారెడ్డి అకాల మరణం చెందడంతో శనివారం వారి స్వగ్రామానికి వెళ్లి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో senior journalist Srinivas, journalist Sriram, Oggu Kumaraswamy తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పశ్చిమ బెంగాల్లో మెడికల్ కాలేజీని విద్యార్థిపై అత్యాచారం చేసి హతమార్చిన ఘటనపై నిరసన వ్యక్తం చేస్తూ విద్యార్థుల మానవహారం. మల్లారెడ్డిపల్లి మానేరు వాగుపై బ్రిడ్జి నిర్మించాలని గ్రామస్తుల ఆందోళన. జమ్మికుంట ఫ్లైఓవర్ పైన వెళ్తున్న కారు నుండి దట్టమైన పొగలు ఉలిక్కిపడ్డ ప్రజలు. ఘనంగా మోత్కులగూడెం భక్తాంజనేయ స్వామి శిఖర ప్రతిష్ఠ మహోత్సవం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.